భాస్వాన్ కాశ్యపగోత్రజో అరుణరుచిసింహపో అర్కసమిత్ షట్త్రిస్థో దశశోభనో గురుశశి భౌమాసుమిత్రా సదా శుక్రో మందరిపుక్కళింగజనితశాగ్నీశ్వరో దేవత మధ్యే వర్తుల పూర్వదిగ్దినకరః కుర్యాత్ సదా మంగళం. యోగమంజరి ప్రేక్షకులకు శుభాశీస్సులు. ప్రత్యేక మినీ వీడియో మీన sankramanam, మీన సంక్రాంతి. ఈ నెల పద్నాలుగవ తేదీ మార్చ్ రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం ఆరు గంటల యాభై నిమిషాలకు కుంభరాశిలో శనితో సంచారం చేస్తున్నటువంటి సూర్య భగవానుడు ముందుగానే పద్నాలుగవ తేదీ సాయంత్రం మీనరాశి నాలుగవ పాదంలో పూర్వభాద్ర నక్షత్రంలో ప్రవేశిస్తున్నాడు. దీనిని మీన sankramanam లేదా మీన సంక్రాంతి అంటారు. ఇది షడశీతి పుణ్యకాలము అని కూడా దీనికి ప్రత్యేకమైన పేరు ఉంది. అయితే మీన సంక్రమణానికి జ్యోతిష్ శాస్త్రం, ధర్మశాస్త్రంలో ఒక ప్రత్యేకత ఏంటంటే, సంక్రమణానికి కొన్ని సంక్రాంతులకు ముందుగా పుణ్యకాలం ఉంటుంది. ఈ మీన సంక్రాంతికి పరి ప్రవేశమైన తదుపరి పదహారు ఘడియలు sankramanam అనేది జరుగుతుంది, పుణ్యకాలం అనేది ప్రారంభమవుతుంది. కానీ ఈ యొక్క ప్రవేశకాలము సాయంకాల సమయం అయింది కాబట్టి ఎట్టి పరిస్థితులు సాయంకాల సమయంలో సంక్రమణాలు ఏర్పడుతున్నప్పుడు పద్ధతులు ఎలా ఉన్నా ముందుగానే పుణ్యకాలాన్ని ఆచరించవలసి ఉంటుంది. ఒకవేళ అర్ధరాత్రి కానీ ఆ తదుపరి కానీ అవుతే మరుసటి రోజుగా ఉంటుంది. అయితే ఈ సాయంకాల సమయంలో పుణ్యకాల ప్రవేశం జరిగింది కాబట్టి పుణ్యకాలం అనే షడశీతి పుణ్యకాలం అనేది పద్నాలుగవ తేదీ దినమధ్యం పన్నెండు ఒంటి గంట ఆ ప్రాంతం నుంచి పగలు ఒకటి ఒంటి గంట ఆ ప్రాంతం నుంచి సాయంకాలం సూర్యాస్తమయం వరకు మనం ఈ పుణ్యకాలాన్ని జరుపుకోవాలి, పాటించాలి. ఇది ఈ మీన సంక్రమణానికి ఉన్నటువంటి ఈ ఈ నెలలో వచ్చినటువంటి ప్రత్యేకత. దీన్ని షడశీతి పుణ్యకాలం అంటారు. ఈ పుణ్యకాలం ఏర్పడుతున్న సమయంలో మీన రాశిలో సూర్యుడు ప్రవేశిస్తున్నటువంటి సమయంలో చంద్రుడు ఉత్తర ఫల్గుని నక్షత్రం రెండు మూడో పాదంలో కన్యా రాశిలో సంచారం చేస్తున్నాడు. దాన్ని బట్టి ఈ సూర్యుని యొక్క ఫలితాలకు మూర్తి నిర్ణయాలు ఏర్పడతాయి. ఇక రెండోది, ఇది ఉత్తర ఫల్గుని నక్షత్రంలో చంద్రుడు ఉండగా మీన సంక్రమణ ఏర్పడింది కాబట్టి ప్రత్యేకించి ఉత్తర ఫల్గుని నక్షత్ర జాతకులకు ఉత్తర ఫల్గుని వారికి ప్రత్యేకమైన వేధ కలుగుతుంది. అదొకటి గమనించాలి. ఇంచుమించుగా సూర్య నక్షత్రాలన్నీ కూడా ఉత్తర, ఉత్తరాషాఢ, కృత్తిక ఈ నక్షత్రాలన్నిటికి కూడా దీని యొక్క ప్రభావం కొంత ఉంటుందని చెప్పవచ్చు. ప్రత్యేకించి ఈ మీన సంక్రమణంలో సూర్యుడు ప్రవేశించినప్పుడు ఈ పుణ్యకాలంలో ఎలాంటి దానాలు చెయ్యాలి అని మనకు జ్యోతిర్నిబంధనలో కొన్ని ప్రత్యేక సూచనలు ఉన్నాయి. అయితే ప్రతి సంక్రమణానికి ఇవ్వవలసినటువంటి దానాలు ఉత్తరాయణ దక్షిణాయన పుణ్యకాలంలో ఏర్పడుతున్నటువంటి ఇచ్చేటువంటి దానాలకు ఈ ప్రత్యేకమైన రాసులకు ఉన్నటువంటి దానాలకు ప్రత్యేకత ఉంది. అయితే సామాన్యంగా సంక్రమణ సమయంలో ఎలాంటి దానాలు చేసినా సంక్రమణంలో నువ్వులు, బెల్లము, గోధుమలు ఇవి ప్రత్యేకంగా చేస్తాం, ఇవి చేయవలసిందే. కొంత సందర్భంలో గుమ్మడి పండు, గుమ్మడికాయలు ఇలాంటివి కూడా చేస్తారు, అవి చేయవలసిందే. అది కాకుండా కొన్ని ప్రత్యేకమైనటువంటి దానాలు ఉన్నాయి. ఆ దానాలు కొన్ని సందర్భాల్లో మనం చేయగలము, కొన్ని సందర్భాల్లో మనం చేయలేము. ఎందుకంటే మనకున్నటువంటి పరిస్థితులను బట్టి. అసలు మీన సంక్రమణంలో చేయవలసినటువంటి దానం ఏమిటయ్యా అంటే గృహదానము. ఎవరికైనా చక్కటి ఇల్లు కట్టించి గృహాన్ని దానం చేయాలని ఉంది. అది అందరి నుంచి కాని పని. ఒకవేళ అయ్యే పనైనా అందరికీ ఆ సంకల్పాలు రావు. కాబట్టి అది ఈ సమయంలో కష్టతరమే. పోతే దాని ప్రత్యామ్నాయం ఏదన్నా కొంత డబ్బు రూపకంగా ఇచ్చి సంకల్పంలో గృహదానం అని చెప్పించుకోవచ్చు. ప్రత్యామ్నాయంగా వెయ్యో రెండు వేలో లేదా వంద రూపాయలు ఎంతో అంతో గృహదానాన్ని ఇస్తున్నట్టుగా సంకల్పించి దాని ప్రత్యామ్నాయంగా కొంత ఇస్తున్నామని చెప్పవచ్చు, అది కొంత ఊరట కలగడానికి. అయితే కొంతమంది ఇచ్చే మహాదాతలు ఉంటే ఇవ్వవచ్చు. అది గృహం లేనివాడికి గృహం కలగజేయడం అనేది. అయితే ఇప్పుడు ఈ సందర్భంలో ఈ మీన సంక్రమణానికి సహజంగా అన్ని సంక్రమణాలకు ఇచ్చేటువంటి దానాలు మాత్రం చేయగలగాలి. బెల్లము, నువ్వులు, గోధుమలు, గుమ్మడి పండు ఇలాంటివి దానాలు చేయాలి. దీంట్లో ప్రత్యేకమైన స్నానాలు ఆచరించాలి. నదీ స్నానాలు కానీ ఇంటి అందు స్నానాలు కానీ సంకల్పంతో ఆచరించాలి. ప్రత్యేకించి ఈ నక్షత్రంలో ఏ నక్షత్రంలో చంద్రుడు ఉండగా సూర్య సంక్రమణం జరుగుతుందో ఆ నక్షత్ర జాతకు కలుగుతున్నటువంటి వేదన బట్టి ఉత్తర ఫల్గుని నక్షత్ర జాతకులకు వేధ ఉంది కాబట్టి జ్యోతిర్నిబంధ శాస్త్ర ప్రకారంగా దానికి గార్గేయ మహర్షి చెప్పినటువంటి విధానంలో ఏమంటాడంటే గార్గేయ మహర్షి, యస్య జన్మవృక్షస్య మాసాద్య రవి సంక్రమణం భవేత్ తన్మాసాభ్యంతరే తస్య వైరక్లేశం ధనక్షయ.
గార్గేయ మహాముని చెప్పినటువంటిది ఏంటంటే, ఈ సంక్రమణ సమయంలో చంద్రుడు ఏ రాశిలో ఏ నక్షత్రంలో ఉండగా ఆ రాశివారు కానీ ఆ నక్షత్ర జాతకులు కానీ, ప్రత్యేకించి ప్రత్యేకించి నక్షత్ర జాతకులు తప్పకుండా స్నానమాచరించి, ఓషధీయుక్త స్నానమాచరించి దానం చెయ్యాలి. ఔషధీయుక్త స్నానం ఆచరించడానికి కావలసినటువంటివి ఏమిటి అంటే, తగర సరోరుహపత్రై రజనీ సిద్ధార్థలోద్రై. మనం స్నానం ఆచరించేటువంటి సందర్భంలో ఒక బకెట్లో కానీ ఒక తొట్టిలో కానీ మనం నీళ్ళు అవి అందులో తెల్ల ఆవాలు, కొద్దిపాటి పసుపు, తర్వాత సరోరుహ పత్రాలు, కొన్ని పూలు, అందులో నందివర్ధనం పూలు ప్రత్యేకించి వెయ్యాలి. లోద్రా అనే ఒక చెట్టు ఔషధి, అది కూడా దొరకదు సామాన్యంగా. కొన్ని కొన్ని సందర్భాల్లో వనమూలికలు అమ్మేటువంటి వాళ్ళ దగ్గర కూడా దొరుకుతుంది. ఏదో మనకు అందుబాటులో ఉన్నవి ఏవైనా సరే అందులో వేసి స్నాన సమయంలో సంకల్పము, ఆ రోజు సంకల్పం ఎలా జరగాలి? క్రోధినామ సంవత్సరే ఉత్తరాయణే శిశిర ఋతౌ ఫాల్గుణమాసే శుక్లపక్షే పౌర్ణమ్యాం ఉత్తరానక్షత్రయుక్తే మీన సంక్రమణ సమయే అని ఇట్లా జరుగుతుందన్నమాట. అట్లా ఆ సంకల్పం అలా చెప్పుకుంటూ అం గంగా స్నానం కరిష్యే అని చెప్పి ఆ స్నానం ఆచరించి దానాలు చేయాలి. దానాలు చేయాలంటే మాత్రం తప్పకుండా నువ్వులు, బెల్లం, గుమ్మడి పండు, తర్వాత గోధుమలు, ఎర్రబట్ట, ఎర్రటి వస్త్రాలు ఇవి దానం చేయవచ్చు. ఈ సందర్భంలో ప్రత్యేకించి పూర్వాభాద్ర నక్షత్రం మీనరాశి కాబట్టి మరి పసుపు రంగు వస్త్రం కూడా దానం చేయవచ్చు, గుమ్మడి పండు దానం చేయవచ్చు, శనగలు దానం చేయవచ్చు. ఇలాంటివన్నీ ఉన్నాయి. ఎందుకయ్యా అంటే ఈ దానాలు ఎందుకు ఆచరించ చేయాలి, ఈ స్నానం ఎందుకు ఆచరించాలంటే తన్మాసాభ్యంతరే ఆ ప్రవేశకాలం నుంచి మీనరాశులు మీన రవి సంచారం చేస్తున్నంత వరకు కూడా ఎవని జన్మ నక్షత్రంలో sankramanam జరిగి జరుగుతుందో ఆ మాసంలో వారికి క్లేశ వైర ధనక్షయ, మానసిక క్లేశాలండి, కారణం లేని తగవులు, మానసిక బాధలు ఏవేవో పరిపరి విధాల ఉండేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇతరులతో అకాల వైరాలు ఏర్పడేటువంటి అవకాశాలు ఉన్నాయి. లేదా ద్రవ్యం కూడా విచ్చలవిడిగా మనం పెట్టి ఎంత జాగ్రత్తగా ఉండాలన్నా మరి ప్రయోజనం లేని పనుల యందు ద్రవ్యం ఖర్చు చేసేటువంటి కొద్దిగా మానవమాలకు ఇబ్బందులు కలుగుతాయి, అదే బాధపడతారన్నటువంటి ధోరణిలో గార్గేయ మహాముని జ్యోతిర్నిబంధనంలో ప్రత్యేకించి ప్రతి సంబంధ ప్రతి సంక్రమణానికి సంబంధించిన విషయంలో ఈ ఇది చెప్పాడు. అలాగే ఇలాంటి స్నానం చేయమని చెప్పాడు. మీనరాశి వారికి మీన సంక్రమణానికి గృహదానం అంటే అది మన నుంచి కాని పని, చేయవలసిన వాళ్ళు చేస్తే అది సంతోషమే, అది లేనివాడికి వసూలు కలగజేయడం అన్నట్టు అనమాట. అట్లాంటి విషయాలన్నీ కూడా ఈ సంక్రమణానికి ఉన్నటువంటి ప్రత్యేకతలు ఉన్నాయి. ఈ sankramanam మనకు పద్నాలుగవ తేదీ ఏర్పడుతున్నది. మరి ఉగాది తదనంతరం ఒక పది రోజుల తర్వాత ఇంచుమించుగా మళ్ళీ మేష sankramanam ఏర్పడుతుంది. మనకు మీన సంక్రమణంలోనే మీన చైత్రం ప్రారంభమవుతుంది. ఈ మీన చైత్ర ప్రారంభం కొన్నిటికి మంచి కొన్ని శుభకార్యాలకు అంత అనుకూలం కాదు కాబట్టి మనం ఎట్టి పరిస్థితిలో శ్రీరామనవమి తదనంతరమే వివాహాలు చేస్తాం కాబట్టి ఈ మాసంలో ఈ వివాహాలు కూడా వైశాఖ మాసం అందే కొన్ని ఉన్నాయి కాబట్టి ఆ వైశాఖ మాసం జ్యేష్ఠ మాసంలో కొన్ని ప్రత్యేక ముహూర్తాలు ఉన్నాయి కాబట్టి వాటిని గమనించి శుభకార్యాలు చేసుకోవాల్సినటువంటి మరి పరిస్థితులు మనకు ఏర్పడుతున్నాయి. అయితే ఈ మీన సంక్రమణానికి సంబంధించి ఏ రాసుల వారికి అనుకూలత, ఏ రాశి వారికి ప్రతికూలతలు ఉన్నాయి అంటే సహజంగా మేషరాశికి పన్నెండింటి ఏర్పడుతున్నది రవి, కానీ అతనికి ఇంచుమించుగా స్వర్ణమూర్తిగా ఉన్నాడు కాబట్టి దుష్ఫలితాలను కొంత తగ్గించేటువంటి అవకాశాలు ఉన్నాయి. కన్యా రాశి వారికి కూడా సప్తమ రవి సప్తమ రవి సాధారణంగా అనుకూలుడు కాడు, కానీ స్వర్ణమూర్తి అయినాడు కాబట్టి కొద్దిగా దుష్ఫలితాలు తగ్గుతున్నాయి. వృశ్చిక రాశి వారికి పంచమ రవి, అది కూడా అంత అనుకూలం కాదు, కానీ స్వర్ణమూర్తిగా ఏర్పడుతున్నాడు. పదకొండు అంటే కన్యారాశిలో చంద్రుడు ఉన్నాడు కాబట్టి పదకొండో స్థానంగా స్వర్ణమూర్తి ఏర్పడుతున్నాడు కాబట్టి దుష్ఫలితాలు ఇచ్చేటువంటి మేష కన్య వృశ్చిక రాశుల వారికి ఈ sankramanam జరిగినటువంటి సమయాన్ని బట్టి కొద్ది దుష్ఫలితాలు తగ్గుతున్నవి. అంటే జరిగే అన్ని పోవు కానీ చెడు ఫలితాలు తగ్గి మంచి ఫలితాలే వస్తున్నాయి కొద్దిగా. వృషభ సింహ మకర రాశి వారికి రజితమూర్తిగా ఉంది. వృషభ రాశికి పదకొండవ స్థానం అయినా రజితమూర్తిగా ఉన్నాడు. సింహరాశి వారికి అష్టమ స్థానం రవి అంత అనుకూలుడు కాడు, అయినా కొంత రజితమూర్తిగా పాప ఫలితాలు తగ్గిస్తున్నాడు. మకర రాశి వారికి మూడవ స్థానం మంచి ఫలితాలే అయినా రజితమూర్తిగానే పనిచేస్తున్నాడు. కర్కాటక మీన ధనుర్రాశి వారికి తామ్రమూర్తిగా ఉన్నాడు. మరి సహజంగా మకర తుల వృషభ రాశి వారికి మంచి ఫలితాలు రావాలి, కానీ దీంట్లో మూర్తి నిర్ణయాలను బట్టి కొద్దిగా చెడు ఫలితాలు ఇచ్చే దగ్గర తగ్గించి మంచి ఫలితాలు ఇస్తాడు, మంచి ఫలితాలు ఇచ్చే దగ్గర తగ్గించి కొద్దిగా ఫలితాలను తక్కువగా ఇస్తాడు. గంతే ఇక్కడ ఈయన చేసే మూర్తి ఫలితాలలో. అయితే నక్షత్రపరంగా ఆలోచించినట్టయితే మనకు ఉత్తర ఫల్గుణి నక్షత్రం వేధ కలిగిన నక్షత్రం. ఈ ఉత్తర ఫల్గుణి నక్షత్రము వారు జన్మించిన వారు కొంత శాంతులు చేసుకోవాలి. ఈ ఉత్తర ఫల్గుణి నక్షత్రం రోజు కూడా ఏవైనా శుభకార్యాలు ఆచరించకూడదు, ప్రత్యేకమైన వస్తువులు కొనకూడదు. ఇలాంటివన్నీ కూడా ఈ యొక్క సూర్యుడి ప్రవేశించిన నక్షత్రాన్ని బట్టి కొంత అది ఉంటుంది. తర్వాత ఎక్కువగా ఈ నక్షత్రం మరొక వేధ అశ్వని మఖ మూలా నక్షత్ర జాతకులకు కూడా కొంత వేధ కలగజేస్తుంది. కొద్ది రోజుల పాటు వీళ్లకు వారం పది రోజుల పాటు కొంత వేధ కలుగుతుంది. ఆ తర్వాత భరణి పూర్వాషాఢ పుబ్బ నక్షత్ర జాతకులకు వేధ కలుగుతున్నది. ఆ తదనంతరం ఉత్తర కృత్తిక ఉత్తరాషాఢ ఉత్తరా నక్షత్ర జాతకులకు కూడా కొంత వేధ కలుగుతున్నది. దీన్ని బట్టి విశేషంగా ఈ మాసంలో అశ్వని మఖ మూల భరణి పుబ్బ పూర్వాషాఢ కృత్తిక ఉత్తరాషాఢ తర్వాత ఉత్తర ఈ నక్షత్రాలు వరుసగా ఈ నెలపాటులో ఒకదాని తర్వాత ఒకదాని తర్వాత ఒకదాని వేధకు గురవుతున్నాయి. కాబట్టి జాగ్రత్తగా వాళ్ళు వ్యవహారం చూసుకోవాల్సి ఉంటుంది. మనకు మీనరాశిలో పద్నాలుగవ తేదీ నుంచి సూర్యుడు పదిహేడవ తేదీ వరకు పూర్వభాద్ర నాలుగవ పాదంలో సంచారం చేస్తాడు. కాబట్టి అశ్వని మఖ మూల నక్షత్ర జాతకులకు వేధ ఎక్కువగా ఉంటుంది. ఆ తర్వాత పదిహేడవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు భరణీ నక్షత్రంలో సంచారం చేస్తుంటాడు. కాబట్టి ఉత్తరాభాద్ర నక్షత్ర జాతకులకు కొంత వేధ ఎక్కువగా, ఆ భరణి నక్షత్ర జాతకులకు కొంత వేధ ఎక్కువగా కలుగుతుంది. ముప్పై ఒకటవ తేదీ నుంచి ఏప్రిల్ పదమూడవ తేదీ వరకు కృత్తిక రేవతి నక్షత్రంలో సంచారం చేస్తుంటాడు. కాబట్టి మళ్ళొకసారి చెప్తున్నానండి, రిపీట్ ఎడిట్ చేయండి. ఇది పద్నాలుగవ తేదీ మార్చి పద్నాలుగవ తేదీ నుంచి పదిహేడవ తేదీ వరకు పూర్వాభాద్ర నక్షత్రంలో మీనరాశిలో రవి సంచారం జరుగుతున్నప్పుడు అశ్వని మఖ మూల నక్షత్ర జాతకులకు వేధ. అలాగే పదిహేడవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ మార్చి ముప్పై ఒకటవ తేదీ వరకు ఉత్తరాభాద్ర నక్షత్రంలో సంచారం రవి సంచారం జరుగుతున్నప్పుడు అయినంత వరకు ఉత్తరాభాద్ర నక్షత్ర సంచారం జరుగుతున్నప్పుడు చాలా వరకు చిత్త మృగశిర వారికి వేధ ఉంటుంది. ఈ నక్షత్రాల వారికి కూడా వేధ ఉంటుంది. మళ్ళీ ఒకసారి చెప్తున్నానండి, పద్నాలుగవ తేదీ మార్చి పద్నాలుగవ తేదీ నుంచి పదిహేడవ తేదీ మార్చి వరకు పూర్వభాద్ర నాలుగవ పాదంలో సంచారం చేస్తున్నప్పుడు రవి సంచారం చేస్తున్నప్పుడు కొంత ఎక్కువగా వేధ కలిగేది. మరి అశ్వని, మఖ, మూల నక్షత్ర జాతకులు. అలాగే పదిహేడవ తేదీ మార్చి నుంచి ముప్పై ఒకటవ తేదీ మార్చి వరకు ఉత్తరాభాద్రలో సంచారం జరుగుతున్నప్పుడు భరణి, పూర్వఫల్గుని, పూర్వాషాఢ నక్షత్ర జాతకులకు వేధ. అలాగే ముప్పై ఒకటవ తేదీ మార్చి నుంచి పదమూడవ తేదీ ఏప్రిల్ వరకు రేవతి నక్షత్రంలో సంచారం జరుగుతున్నప్పుడు కృతిక, ఉత్తర, ఉత్తరాషాఢ నక్షత్ర జాతకులకు ఎక్కువ వేధ కలుగుతుంది. కాబట్టి అంటే ఈ నక్షత్ర జాతకాన్ని బట్టి ఈ మీన మీనరాశిలో సంచారం జరుగుతున్నంత వరకు ఈ నక్షత్రాల వాళ్ళు కొంత జాగ్రత్త వహించవలసి ఉంటుంది. మీకు ప్రత్యేకంగా రవి సూర్య ఫలితాలు ప్రత్యేకమైన వీడియోలో తెలియజేస్తాను. ఈ సూర్య సంక్రమణ నాడు ప్రత్యేకంగా చేయవలసినటువంటి విధులు: మధ్యాహ్నం పన్నెండున్నర ఒంటి గంట నుంచి సాయంత్రం ఆరు ఆరు లోపుగా స్నానాలు ఆచరించి దానాలు చేయాలి, ప్రత్యేక పూజలు చేసుకోవాలి. ఈ సూర్య సంక్రమణానికి ప్రత్యేకించి సూర్య నమస్కారాలు, సూర్య అష్టోత్తరాలు, సూర్య సహస్రనామాలు, తర్వాత ప్రత్యేకమైన సూర్య దేవాలయ సందర్శనాలు, దానాలు ఇత్యాదులన్నీ కూడా చేసుకున్నట్లయితే సూర్య భగవాన్ యొక్క కృపను మనం పొందడానికి అవకాశం ఉంటుంది. సూర్యుని కృప వల్ల ఆరోగ్యం రక్షింపబడుతుంది, ఆయుస్సుకు అనుకూలంగా ఉంటుంది, వ్యవహారాలకు అనుకూలంగా ఉంటుందని చెప్పి మన పెద్దలు తెలియజేస్తారు. కాబట్టి అత్యంత పూజనీయుడైనటువంటి సూర్య భగవాన్ని అందరూ కూడా ప్రార్థింతురుగాక. ఇది మీనరాశికి సంబంధించిన మీన సంక్రమణం, మీన సంక్రాంతికి సంబంధించిన ప్రత్యేక మినీ వీడియో. మీ అభిమాని ఆస్ట్రాలజర్ mvsharma. సర్వే జనా సుఖినో భవంతు. శుభం.